అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ బాధ్యతలు చేపట్టిన వెంటనే కొన్ని కీలకమైన నిర్ణయాలతో ప్రపంచ దేశాలు ఒక్కసారి ఉలిక్కిపడింది. ఇకపై నుంచి ఇండియా నుంచి వెళ్ళే పిల్లలైనా, విదేశాల నుంచి వెళ్ళే కపుల్స్కైనా, సాఫ్ట్వేర్ ఎంప్లాయీకైనా, బిజినెస్ మ్యాన్కైనా, అదర్స్ ఎవరైనా టూరిస్ట్ మీద కూడా వెళ్ళి అక్కడ పుట్టే పిల్లలతో సహా ఇకపై నుంచి అమెరికాలో పుట్టే పిల్లలకు, విదేశీ పిల్లలకు పౌరసత్వం రద్దు చేయడం జరిగింది. ఇది ప్రపంచ దేశాలకు ఒక్కసారి షాక్లు పడ్డాయి. ఎందుకంటే ఇది 1000 శతాబ్దం నుంచి వస్తున్న పౌరసత్వాన్ని రద్దు చేయడం అంటే ఇది నార్మల్ కాదు. అంటే ఎలక్షన్ ఒక్కసారి మనం గతం చూసుకుంటే ఎలక్షన్లో డొనాల్డ్ ట్రంప్ మాట ఇచ్చారు అక్కడున్న సిటిజన్ అమెరికా పీపుల్స్కి, ఇకపై నుంచి విదేశీయులు వస్తే పౌరసత్వం ఈ రద్దు చేయడం చట్టం రద్దు చేయడం జరుగుతుందని ఆ మాటని నిలబెట్టుకున్నారని అక్కడున్న పీపుల్స్ ఏం చేస్తుంటే ఇది ప్రపంచ దేశాలకు పెద్ద షాకే అనుకోవాలి. అసలు ఏం జరిగింది చూద్దాం. అమెరికా అధ్యక్షుడు బాధ్యతలు చేపట్టిన వెంటనే డొనాల్డ్ ట్రంప్ అనేక కార్యనిర్వాహక ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఆయన సంతకం కోసం సిద్ధంగా అనేక ఫైళ్ళు ఉన్నాయి. పౌరులు కాని వారికి ఇకపై ఆ గడ్డపై పుట్టే పిల్లలు సహజంగా వచ్చే, అంటే ఇంతకుముందు పుట్టే పిల్లలకు అక్కడ అమెరికా పౌరసత్వం పొందడం జరుగుతుంది. ఇకపై పుట్టే పిల్లలతో సహా పౌరసత్వం రద్దు చేయడం జరుగుతుంది. అక్రమ చొరబాటుదారులపై కఠిన చర్యలు ఉంటాయి. సహజంగా న్యాయాన్ని భావిస్తున్నారు. అమెరికా ప్రవాస ఇమ్మిగ్రేషన్ విధానంలో పెను మార్పులు చేసే సూచన కనిపిస్తున్నాయి. విధి విధానాల మార్పులకు అనుగుణంగా ట్రంప్ అనేక కార్యనిర్వాహకతో ఆదేశాలు జారీ చేయనున్నారు. అధ్యక్ష భవనం నుంచి స్వత సాధనంలో ఆయనకు సహాయకుడిగా ఉన్న కీలకమైన ఒక మనిషి అధికారి అనేక విషయాలు వెల్లడించారు. అమెరికాలో ఆశ్రయం ఇవ్వడానికి అమెరికా పుట్టిన వారికి సహజ సిద్ధంగా పౌరసత్వం అందించడాన్ని రద్దు చేస్తూ ఆయన కార్యనిర్వాహక ఆదేశాలు ఇవ్వనున్నారు ఓ అధికారి వెల్లడించారు. అంటే ఇకపై నుంచి అమెరికాలో పుట్టబోయే విదేశీ పిల్లలకు అమెరికా పౌరసత్వం పొందడం చాలా కష్టమే అనుకోవాలి. ఏదో ఉద్యమం వస్తే తప్ప, అమెరికా ఉన్న పీపుల్స్ ఉద్యమం చేస్తే తప్ప ఇక నుంచి కష్టమే అనుకోవాలి. ఇంకా చాలా ఇది ప్రపంచ దేశాలకు మింగుడు పడడం లేదు. చాలామంది మంచి లైఫ్ ఎంజాయ్ చేయాలని అమెరికా ప్లాన్ చేసుకుంటారు. ఇప్పుడు చూస్తున్నాం ఇండియా నుంచి, మన తెలంగాణ నుంచి అయినా, ఏపీ నుంచి, ఆంధ్రప్రదేశ్తో సహా అనేక రాష్ట్రాలు ప్రపంచ దేశాల్లో మన ఇండియా నుంచి ఎక్కువగా వెళ్ళేది మన తెలుగు పీపుల్స్, మన ఇండియన్ పీపుల్సే. కాబట్టి ఇది పెద్ద మైనస్ ఇండియాకి అనుకోవాలి. ఇంకోటి కీలకమైన ఆదేశాలు జారీ చేశారు. న్యాయపరమైన చిక్కులు వచ్చినా కూడా ఎలాంటి రాకుండా ముందే ఒక ప్లాన్ పర్ఫెక్ట్గా ముందుకు సాగడం జరుగుతుంది. అమెరికాలో పుట్టే ప్రతి ఒక్కరి సహజంగా దేశ పౌరసత్వం ఇచ్చే విధానంతో దాదాపు శతాబ్ద కాలంగా అమలు ఉంది. అక్రమ చొరబాటుదారులు పుట్టిన పిల్లలకు సహా టూరిస్ట్ లేదా స్టూడెంట్ వీసాపై వచ్చి వారికి అమెరికాలో కాన్పులు జరిగిన పుట్టిన పిల్లలకు ఈ నియామకం వర్తిస్తుందని ఈ విధానాన్ని రద్దు అంటే ఇంతకుముందు మనం టూరిస్ట్గా వెళ్ళి ఇక్కడ వెళ్ళే పిల్లలకు పుట్టితే కూడా అమెరికా పౌరసత్వం పొందడం జరిగేది. కానీ ఇకపై నుంచి టూరిస్ట్గా వెళ్ళినా కూడా ఎవరున్నా కూడా ఇంకా పౌరసత్వం పొందడం అంటే చాలా కష్టం. అనేక విషయాలతో కొన్ని సంచలనమైన విషయాలు, మూడో యుద్ధం గురించి మాట్లాడడం, అనేక విషయాల గురించి మాట్లాడడం జరిగింది. ఒక్కసారి మనం డొనాల్డ్ ట్రంప్ న్యూస్ చూస్తే, మీకు ప్రెస్ మీట్ చూస్తే అర్థమవుతుంది. సంచలనమైన నిర్ణయాలతో ఒక్కసారి ప్రపంచ దేశాలు ఉలికి పడుతున్నాయి. అతను ఏ విధంగా రియాక్ట్ అవుతుందో ఒక్కసారి ఈరోజు చూస్తే కానీ స్టాక్ మార్కెట్ కూడా ఎంతగా పడిపోయిందంటే కొన్ని అధ్యక్షుడు కొన్ని మాట్లాడిన మాట్లాడకు కొన్ని వేల కోట్లు ఆవిరైపోయాయి.